Avanigadda బాగున్నారా? రెండు రోజులే అయింది బుద్ధప్రసాద్ గారిని కలిసి అవనిగడ్డకు వచ్చి ఇక్కడ మీ అందరితో మళ్ళీ కలవడం చాలా సంతోషంగా ఉంది. నేను చెప్పదలుచుకుంది రెండే రెండు విషయాలు. పవన్ అన్నకి రాజకీయ అధికారం ఇవ్వటం మనందరి కర్తవ్యం, అవునా కాదా? ఇస్తారా లేదా? అది మీరొక్కళ్ళే కాదు, మిగతా మీ దగ్గర ఉన్న పది మందితో మీరు ఓటేపియాలి. మీరు వేసే ప్రతి ఒక్క ఓటు ఇక్కడే కాదు, అవనిగడ్డనే కాదు, మొత్తం రాష్ట్రంలో జన సైనికులు పవన్ అంటే పవన్ అన్న అంటే ఇష్టం ఉన్న వాళ్ళు, జనసేనాని నమ్మిన వాళ్ళు, క్లీన్ గవర్నెన్స్ కావాలి అని అనుకున్న వాళ్ళందరూ కూడా ఓటేస్తే ఆ ఓటు వెళ్ళేది పిఠాపురంకే. అది పిఠాపురం ఖాతాలోనే ఓటు. మీరేసే ప్రతి ఓటు పిఠాపురం ఖాతాలోనే పడుతుంది, ఈ రాష్ట్ర భవిష్యత్తు ఖాతాలో పడుతుంది. మీరు దయచేసి మంచితనానికి ఓటేయండి. బుద్ధప్రసాద్ గారు మా బంధువు, ఎంతో మంచి మనిషి, అంతా మొత్తము కూడా మొత్తము ఎంతో అందరూ పేదలకు కూడా సేవ చేసి సమాజాన్ని ఈక్వల్ గా ట్రీట్ చేసి సేవ చేసే ఒక గొప్ప రాజకీయ ఫ్యామిలీ సార్. డెఫినెట్ గా మిమ్మల్ని అవనిగడ్డ గెలిపిస్తుంది, మంచితనాన్ని గెలిపిస్తుంది. సో జనసేన పార్టీ అనేది మన ఇందాక ఒక పెద్ద ఆయన చెప్పినట్టు, మన రియల్ స్టార్ కొలకొల నారాయణ గారు చెప్పినట్టు, మన పవన్ అన్న సినిమాలో స్టార్ కాదు. నా కళ్ళల్లో అయితే మన రాష్ట్రానికి మనము చేసుకున్న అదృష్టము, ఇది రియల్ లైఫ్ స్టార్. గుర్తుపెట్టుకోండి, మీ అందరి కోసము ఆయన పదిహేను ఏళ్లుగా మన రాష్ట్రం కోసం తిరుగుతున్నారు. సో ఇంగ్లీష్లో చెప్పాలంటే he means business, he means business, he wants ఈ స్టేట్ కోసం ఎంత అభివృద్ధి చేయాలి, మీ మీ భవిష్యత్తు కోసం, యువత కోసం. ఇంకొకటి విషయము, జనసేన పార్టీ అనేది నేను పూర్తిగా నమ్ముతున్నాను, ప్రతి సామాజిక వర్గాన్ని, ప్రతి మతాన్ని, కులాన్ని ఒకేలాగా చూసి సామాజిక న్యాయం, రాజకీయ న్యాయం, ఆర్థిక న్యాయం చేస్తుందని నేను పూర్తిగా నమ్మి ఇంకెక్కువ సమయం తీసుకోను. మన పవన్ అన్న మీతో మాట్లాడతారు. మీరందరూ కూడా ఆయనకి రాజకీయ భవిష్యత్తు, రాజకీయ బలం పూర్తి స్థాయిలో కల్పించాలి. Thank you, thank you Avanigadda.